ప్రియమిత్రులకి నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు మన యూట్యూబ్ కార్యక్రమంలో ప్రధాన ముచ్చట్లు కార్యక్రమంలో విశాల హృదయం, హృదయం ఎంత విశాలంగా ఉండాలనే టాపిక్ మీద మీ అందరితో చర్చించడానికి, మీ అందరికి తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ప్రియమిత్రులారా, మనిషి విశాల హృదయంతో జీవిస్తూ నలుగురిని కలుపుకొని అందరితో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉండి మార్గదర్శిగా నడవాలని నా యొక్క తపనలో ఈరోజు నేను రావడం జరిగింది. ఇంగ్లీష్ ప్రొవర్బ్ ఒకటి ఉంది ప్రియమిత్రులారా, soft hearted people are not fools, they know what people did to them, but they forgive again and again because they have beautiful hearts. అంటే విశాల హృదయం ఉన్నవాడు ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా సరే, నాకు ఇబ్బంది పెట్టి పోతే పోనీ పోతే ఆయన విడిచిపెడుతూ ఉంటాడు, కానీ అనవసరంగా నాకు ఆయన ఇబ్బంది పెట్టిండని ఆయన వెంటపడటం లేదా ఇంకా ఇబ్బంది పెట్టడం జరగదు. అందుకని విశాల హృదయం కలిగిన వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మేధావి వర్గం, ప్రతి ఒక్క యువకులు, ప్రతి ఒక్క స్నేహితులు స్నేహితుల మీద ఉందని భావించాలి ప్రియమిత్రులారా. విశాల హృదయం ఉన్న వ్యక్తి ఆయన యొక్క మంచితనం. ఇప్పుడు ఒక విషయం ఆలోచించండి, పూల పరిమళం గాలి వాటుకు వెళుతుంది. ఇప్పుడు మీరు ఏ ఒక్క పూలు, మల్లె పూల తోటకు పోండి, అది ఎంత దూరమైనా గుమగుమలాడుతుంది. కానీ పల్లెల్లో ఉన్నటువంటి వాగుల వంక తొలకరి వర్షంలో పూసే మొగలి పువ్వు వాసన అయితే నిజంగా కిలోమీటర్ కొద్దీ ఎంత దూరం ఉన్నాహో ఈ వాటులో అక్కడ మన మొగలి పువ్వు చెట్టు ఉంది అనేది అంత అంత మనసుకి అర్థమవుతుంది. కాబట్టి పూల యొక్క వాసన ఏ విధంగా గాలి వాటు పోతుందో, కానీ మనిషి మంచితనం మాత్రము ఆ ఒకే వాటుకు పోదు, నలు దిక్కులో వ్యాపిస్తూ నలు దిక్కులో ప్రసరిస్తూ అందరికీ అర్థమయ్యేటట్టు మనకు ప్రసరిస్తుంది. కాబట్టి మంచితనముతో పూలు వాసన ఏ విధంగా పోతుందో మన మంచితనము ఒకే ఒక దిక్కు కాకుండా నలు దిక్కులుగా వ్యాపించేటట్టు చేయాల్సిన బాధ్యత మీ మీ మీద ఉంది. కాబట్టి మనం ఆలోచన ఆలోచించి మంచి మనసుతో నలుగురితో కలుపుకొని మనం మంచి విశాల హృదయంతో ఉండాలని కోరుకుంటున్న ప్రియమిత్రులారా, ఏదైనా తెల్ల కాగితం చూసుకోండి, తెల్ల కాగితము మామూలు తయారైనప్పుడు అన్నీ వైట్గానే ఉంటుంది, కానీ దాని మీద ఉండే రాతని బట్టి దాని విలువ మారుతుంది. ఒక తెల్ల కాగితం మీద నేను నీకు ఐదు వందలు ఇవ్వాలని రాశాను అనుకోండి, అప్పుగా ఐదు వందలు, అదే వెయ్యి అంటే వెయ్యి, అంటే మనం ఏ మాట రాసుకుంటామో దాన్ని బట్టే దాని విలువ మారుతుంది. కానీ పుట్టగానే పూలు పరిమళించినట్టు చిన్న పిల్లలు పుట్టగానే నిజంగా ఎంత దేవతలతో సమానం, విశాల హృదయం, కల్మషం లేని హృదయం. కానీ తర్వాత పెరుగుతున్న కొద్దీ ఆయన చేస్తున్న పనుల గురించి, ఆయన చేస్తున్న చేష్టలు, ఆయన యొక్క మనో బుద్ధితో చేస్తున్న పనుల వల్ల ఆయన కీర్తి అపకీర్తి అనేది నిర్ధారించబడుతుంది. కాబట్టి మనము ఏ పని చేసినా కొద్దిగా ఆచితూచి అడుగులేస్తూ నలుగురు ఉపయోగపడేటట్టు ఉండాలి. కానీ మనము ఈ కాగితం మీద మనం ఏదైనా మంచి రాస్తే మంచి ఏ విధంగా అభి మనము విలువ ఇస్తుందో, మనం చేసే మంచి పనులే మనకు శ్రీరామ రక్షగా భావించాలి ప్రియమిత్రులారా. మనిషి కూడా పుట్టినప్పుడు ఏ విధంగా మనం ఇంతకుముందు చెప్పినట్టు దైవ స్వరూపుడు, ఆ దైవ స్వరూపుణ్ణే ఆయన చచ్చి కట్టె కాలే వరకు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనిషి మీద ఉంది. మనం మంచితో సంపాదించిన పేరుని ఏ దొంగ దొంగలించలేడు, దొంగలించ సాధ్యం అలివి కాదు. చెడు చేస్తే వచ్చే దాని యొక్క బానిస అంటే దాని యొక్క బాధని, దాని యొక్క అపకీర్తిని కూడా ఎవరు పాలు పంచుకోలేరు. మంచి చేసినా చెడు చేసినా ఫలితం తీసుకోవాల్సింది మీరే కాబట్టి అది మీ యొక్క మనసు మీద ఆధారపడి ఉంది అని తెలియజేస్తున్న ప్రియమిత్రులారా. మన పిల్లలకు ఏదైనా ఆట బొమ్మలు కానీ ఏదైనా వస్తువులు ఇవ్వకుంటే కాసేపు మారాం చేస్తారు, ఏడుస్తారు. కానీ సంస్కారం ఇవ్వలేకపోతే, సంస్కారం ఇవ్వకుంటే ఆయన జీవితాంతం ఏడుస్తాడు. ఇప్పుడు ఒక చిన్న బాలుడికి ఒక ఆట బొమ్మ ఇవ్వకపోతే ఒక గంట రెండు గంటలు లేకుంటే ఇంకొక ఐస్ క్రీమ్ వినిపిస్తే ఇది మర్చిపోతాడు. కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం మళ్ళీ నేర్చుకోవడం ఉండదు. ఒక్కసారి దొంగ చేసిన వాడిని మీరు చూడండి, పేపర్లో చూడండి, టీవీలో చూడండి, చెర్లపల్లి జైలు నుంచి ఆ జైలు నుంచి బయట దొంగ ఇవాళ రిలీజ్ అయ్యిండు, ఇప్పటికే పది సార్లు పోయిండు, ఇరవై సార్లు. అంటే ఒక్కసారి నడత చేరితే మళ్ళీ మంచి మనసుతో ముందుకు నడవాలని మనసారా కోరుకుంటున్నా. మనకు అర్థం చేసుకునే వారు ఒక వంద మంది ఎంత దూరంలో ఉన్నా, వెయ్యి మంది ఎంత దూరంలో ఉన్నా, లేదా మన చుట్టుపక్కల ఉన్నా కూడా వాళ్ళు విలువలేని వాళ్ళు. అర్థం చేసుకునే వాళ్ళు మనం ఎంత దూరం ఉన్నా దగ్గర ఉన్నా విలువ లేదు. కానీ అర్థం చేసుకునే ఒక ఒక మేధావి దగ్గర ఉన్నా దూరం ఉన్నా ఆయన ఒక్కడే వెయ్యి మందితో వంద మందితో సమానమని తెలియజేస్తూ నలుగురిని కలుపుకొని మంచి మనసుతో ముందుకు పోయి విలువలతో పోయి విశాల హృదయంతో సాగాలని ఈరోజు తెలియజేయడం జరిగింది. ప్రియమిత్రులారా, అందరికీ నమస్తే. నమస్తే.